అన్నమయ్య జిల్లా pileru నియోజకవర్గం కలికిరి కలికిరి పట్టణంలో వెలిసిన గ్రామదేవత యల్లమ్మ అమ్మవారి రథోత్సవం ఆదివారం అత్యంత వైభవంగా నిర్వహించారు. జూలై ఇరవై ఏడు నుంచి ముప్పయో తేదీ వరకు నిర్వహించే గ్రామదేవత యల్లమ్మ అమ్మవారి జాతరలో భాగంగా రెండవ రోజైన ఆదివారం ఉదయం రెడ్డివారి కుటుంబం ధర్మకర్త రెడ్డివారి అశోక్ కుమార్ రెడ్డి, కలికిరి సర్పంచ్ దివంగత రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి కుమారుడు రెడ్డివారి యోగేష్ రెడ్డి ఆధ్వర్యంలో అమ్మవారి రథానికి ప్రత్యేక అలంకరణ చేసి యల్లమ్మ అమ్మవారిని రథంలో అధిరోహించి కలికిరి పట్టణ పురవీధుల్లో అత్యంత వైభవంగా ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. రెడ్డివారి కుటుంబం ఆధ్వర్యంలో నిర్వహించిన రథోత్సవ కార్యక్రమానికి భక్తులు అశేషంగా పాల్గొని అమ్మవారి రథాన్ని లాగుతూ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఊరేగింపు నిర్వహించారు. అనంతరం ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి సర్వదర్శనానికి ఉంచారు.